ధవళేశ్వరంలో గల ఎన్ఎంఈ లూథరన్ సంఘానికి లీగల్గా, చట్టబద్ధంగా తనను కాపరిగా నియమించడం ఈరోజు నూతనంగా బాధ్యతలు స్వీకరించినట్లుగా సంఘ కాపరి రెవరెండ్ గుర్రపు కిరణ్ బాబు తెలిపారు. శనివారం ధవళేశ్వరం ఎన్ఎంఈ లూథరన్ చర్చ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం కంట్రోలర్గా justice Korean Joseph, high court CJ నియమించినట్లు తెలిపారు. వారి ఆధ్వర్యంలో అడ్మినిస్ట్రేటర్గా నియమించబడ్డారని వివరించారు. వారి పర్యవేక్షణలో ఏఎల్సీ సంఘంలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపి సంఘాలలో సజావుగా ఎన్నికలు జరిపించేందుకు చర్యలు తీసుకున్నారని తెలిపారు. గత 4 నెలల కాలంగా సంఘంపై విచారణ జరిపి గతంలో పాస్టర్గా విధులు నిర్వహించిన ఎస్ అనిల్ కిరణ్కు షోకాజ్ నోటీసులు ఇచ్చారని తెలిపారు. అయితే ఆ నోటీసులకు ఏ విధమైన సంజాయిషీ గాని వివరణ ఇవ్వకపోవడంతో 25/9/2025న ఆయనను సంఘం విధుల నుంచి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలిపారు. తనను ఎన్ఎంఈ లూథరన్ సంఘానికి కాపరిగా 25/9/2025 నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చారని తెలిపారు. ఇక్కడే పుట్టి సండే స్కూల్ నుంచి చర్చికు సేవలు అందించినట్లు వివరించారు. ఎన్ఎంఈ సంఘానికి కాపరిగా నియమించబడుట దేవుని కృప అని అన్నారు. గతంలో తనపై దాడులు చేసి చర్చిలో సేవ చేసేందుకు అడ్డుకున్నారని తెలిపారు. ఎన్ఎంఈ చర్చ్ అభివృద్ధికి కృషి చేసి సంఘం నుంచి వెళ్లిన సభ్యులను తిరిగి సంఘంలోకి రప్పించి చర్చ్ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సీనియర్ అడ్వకేట్ గుమ్మడి పరమాత్మ మాట్లాడుతూ 15 నెలల నుంచి ఎన్ఎంఈ సంఘం స్థితిగతులను గుంటూరులో ఉన్న ఏఎల్సీ పెద్దల అవకతవకలపై విచారణ జరపాలని తెలిపారు. గతంలో పాస్టర్గా విధులు నిర్వహించిన ఎస్ అనిల్ కిరణ్ చేసిన అవకతవకలు, నిధులు దుర్వినియోగం చేయడం నిర్ధారణ కావడంతో ఆయనను విధుల నుంచి తొలగించారని తెలిపారు. నూతనంగా సంఘ కాపరిగా రెవరెండ్ గుర్రపు కిరణ్ బాబు నియమించినట్లు తెలిపారు. చర్చి తాళాలను sub collector, MRO, DSP, CI, SI, police అధికారుల సమక్షంలో గుర్రపు కిరణ్ బాబుకు శాశ్వత కాల పరిమితిలో అప్పగించారని వివరించారు. విలేకరుల సమావేశంలో ఎన్ఎంఈ సంఘ సభ్యులు ఐతాభక్తుల ప్రసాద్, పీతల ముత్యాలరావు, నక్కా శ్యామ్ సుందర్, సకిల రమేష్, తేగల రాజ్ కుమార్, పీతల ఇమాన్యుయల్ రాజు తదితరులు పాల్గొన్నారు.